Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని యజ్ఞ సంరక్షణము రాక్షసవధ. విశ్వామిత్రుని యజ్ఞ విజ్ఞము చేయు రాక్షసులే సమయమున వత్తురు అని విషయము తెలియజేయమని కోరగా యుద్ధమునకు త్వరపడుచున్న రాజకుమారులను మునులు సంతోషముతో ప్రశంసించిరి. మరియు నేడు మొదలుగా 6 రాత్రులు యాగరక్షణ మొనర్పవలయును. దీక్ష వహించి విశ్వామిత్ర మహర్షి మౌనము వహించి ఉండును అని చెప్పగా రాజకుమారులు 6 రాత్రులను నిద్రలేకుండా నా తపోవనమున రక్షించిరి. యుద్ధ సంసిద్ధులై ఉండి రామలక్ష్మణు మునిశ్రేష్ఠుడగు విశ్వామిత్రుణ్ణి కాపాడుచుండిరి. పిమ్మట 6వ దినము రాగానే రాముడు సిద్ధముగా నుండమని లక్ష్మణునితో అనెను. ఇట్లు మాట్లాడుచూ యుద్ధము చేయుటకు త్వరపడుచుండగా దర్భలు చమసృక్కు సమిదలు పువ్వులతో కూడినదట్టియు ఉపాధ్యాయ పురోహితులతో కూడిందియు విశ్వామిత్ర సైతమగు యజ్ఞవేదందగ్ని పెంపొందిన జ్వాలలు గలదై విరాజిల్లెను. మంత్రపూర్వకముగా శాస్త్ర ప్రకారము యజ్ఞము ప్రవర్తించుచుండెను. అప్పుడు ఆకాశమందు భయంకరమైన ధ్వని ఏర్పడెను. అది ఆకాశమునంతయు వ్యాపించిన మేఘము యొక్క ఉరుము వలె ఉండెను. మాయను ప్రదర్శించుచు రాక్షసులైన మారీచ సుబాహులు వారి అనుచరులు వచ్చి రక్త ప్రవాహములను సృష్టించిరి. రామలక్ష్మణులు యజ్ఞవేదిక రక్తముతో తడిసిపోవుటను చూచి వెంటనే పరిగిడి వచ్చి ఆకాశమందలి వారిని కనుగొనెను. పద్మముల వంటి కన్నులు గల రాముడు వచ్చి పడుచున్న ఇరువురు రాక్షసులను చూచి లక్ష్మణునితో, చూడు లక్ష్మణ, దుర్మార్గులగు నీ రాక్షసులను మానవాస్త్రముతో గాలితో మేఘముల వలె చల్లాచెదురగునట్లు చేసెదను. ఇట్లి వారిని నేను చంపదలుచుట లేదు అని పలుకుచూ మారీచుణ్ణి రొమ్మున నాటునట్లు మానవాస్త్రమును ప్రయోగించెను. అతడా దెబ్బకు సముద్రములో పడెను. తక్కిన పాపాత్ములగు రాక్షసులను కూడా చంపెదనని ఆగ్నేయాస్త్రమును సంధించి సుబాహు రొమ్మునకు తగులునట్లు ప్రయోగించెను. తక్కిన రాక్షసులను వాయవ్యాస్త్రముతో సంహరించెను. ఇట్లు శ్రీరాముడు రాక్షసులందరూ చంపి మునులను సంతోషింపజేసెను. ఋషులందరూ రాక్షస విజయమున దేవేంద్రుని పొగిడినట్లు శ్రీరాముణ్ణి పొగిడి పూజించిరి. ఇట్లు యజ్ఞము సమాప్తి చెందగా విశ్వామిత్రుడు దిక్కులు ప్రసన్నములుగా నుండుట చూచి రామునితో, నేను కృతార్థుడనైతిని, నీవు గురువు మాటను నెరవేర్చితివి, ఈ సిద్ధాశ్రమ పేరు సార్థకమైనది అని పలికి వారితో పాటు సంధ్యావందనము చేసెను. రామలక్ష్మణుల రాత్రి అక్కడ నుండి తమను కృతార్థులనుగా భావించుచు సంతోషముతో నుండి తెల్లవారిన పిమ్మట ప్రాతకాల కృత్యములు ముగించుకొని విశ్వామిత్రుణ్ణి తక్కిన ఋషులను నమస్కరించి మండుచున్న అగ్నివలే నున్న గాది వందనునితో నీ సేవకులమగు మాకు చేయదగిన పనిని ఆజ్ఞాపింపుము అని పలుకగా మహర్షులందరూ విశ్వామిత్రుడి ముందుంచుకొని రామునితో నిట్లు పలికిరి. మిథిలాదేశపు రాజు పరమధార్మికుడు. అతడు యజ్ఞము చేయబోవుచున్నాడు. అక్కడకు మనమందరము వెళ్ళుదము. పురుషశ్రేష్ఠుడవగు రామా, నీవు కూడా మాతో అక్కడికి రాగలవు. అక్కడ అద్భుతమైన ధనస్సున్నది. నీవు దానిని చూడవచ్చు. అంతేకాదు, చూడతగిన వాడవు కూడా. అది పూర్వము దేవతలిచ్చిన ధనస్సు. దేవదానవ గంధర్వులెవ్వరునూ దానిని నెక్కు పెట్టలేకపోయిరి. ఇక మనుష్యుల విషయం చెప్పనేలా. అంతేకాక పరమాద్భుతమైన యజ్ఞమును కూడా చూడగలవు. ఆ ధనస్సు గంధధూపాదులచే పూజింపబడుచుండును. ఇట్లు పలికి బయలుదేరిరి. విశ్వామిత్ర మహర్షి హిమవత్ పర్వతమునకు వెళ్ళెదనని ఉత్తర దిక్కుగా ప్రయాణమయ్యెను. అతనిని సిద్ధాశ్రమమందుండు మునులు మరల్చి దూరము ప్రయాణించి సోనానది ఒడ్డున చేరిన వారై సూర్యుడు అస్తమించగా స్నానము చేసి అగ్నిలో వ్రేల్చి విశ్వామిత్రుని ముందుంచుకొని కూర్చునిరి. రాముడు కూడా లక్ష్మణునితో పాటు మునులను పూజించి విశ్వామిత్రునకెదురుగా కూర్చునెను. మరియు వన సమూహముతో ప్రకాశించుచున్న ఈ దేశము గూర్చి నీ నుండి వినగోరుచున్నామనగా విశ్వామిత్రుడు కుశనాభ కన్యాసత వృత్తాంతమును వివరముగా ఇట్లు ప్రవించెను. Thank you friends. Next యజ్ఞ సంరక్షకము రాక్షసవధ ఈ అధ్యాయం పూర్తయింది. మళ్ళీ కుశనాభ కన్యాసత వృత్తాంతంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye. Video skip చేయకుండా మొత్తం చూడండి. Thank you.